Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel అండి. సో ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఈ మొత్తం బ్యాచ్ బ్యాచ్ ఇవ్వాలనుకుంటున్నారండి. సో మనకు 20, 30, 50 అలా కాన్సెప్ట్ అయితే చెప్పలేదు, అయినా మీరు ఒకసారి కాల్ చేయవచ్చు. ఆ కాన్సెప్ట్ మనకు చెప్పలేదు కాబట్టి సో మీరు బ్రదర్ని కాంటాక్ట్ చేస్తే మంచిది. సో దీనికి వ్యాక్సిన్లు డీవార్మింగ్ చేస్తున్నానన్నారు, అది ఏం చేస్తున్నారు అనేది నేను అది కూడా స్క్రీన్ మీద కొద్దిగా రాస్తున్నారు బ్రదర్, అది కూడా చూసుకుందాం. సో ఒక మంచి బ్యాచ్ నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు ఒక 4 నుంచి 5 నెలల వయసు అనేసి చెప్పినారు. 4 to 5 months age. So live weight ఈజీగా 4-5 నెలలు అనుకుంటే మీకు 15 కేజీల లైవ్ వెయిట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. 18 కేజీల లైవ్ వెయిట్ ఉండాలా 4 నుంచి 5 నెలల పిల్లలు అంటే. సో అది కనిపిస్తూ ఉన్నాయి. సో 4 to 5 months పిల్లలు డీవార్మింగ్ చేస్తున్నారు, పీపీఆర్ అనేది వేస్తున్నారు, అంటే నట్టల మందు వేస్తున్నారు, పీపీఆర్ వ్యాక్సిన్ అనేది వేస్తున్నారు అనేసి చెప్తున్నారు. మొత్తం ఒక 80 పొట్టేలు అనేవి ఉన్నాయండి. టోటల్ 80 నెంబర్స్ అనేవి ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మీరు ఈ 80లో 40 ఇవ్వచ్చు అనేసి అనుకుంటున్నా, లేదా మొత్తం కట్ట మీద ఇస్తారనేసి అనుకుంటున్నాను. ఇది అడ్రస్ వచ్చేసి నంద్యాల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, నంద్యాల డోన్ దగ్గర ఉందనేసి చెప్పినారండి. డోన్ ఉండే పిల్లలు ఉండే ఏరియా వచ్చేసి డోన్ నుంచి ఉన్నాయంటున్నారు. 4 నుంచి 5 నెలల పిల్లలు, నట్టల మందు వేస్తున్నారు, డీవార్మింగ్ అనేది చేస్తున్నారు, పీపీఆర్ వ్యాక్సిన్ అనేది వేస్తున్నారు అనేసి చెప్తున్నారు. 80 పిల్లలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ నంద్యాల డోన్ మండలం నుంచి అనేసి చెప్పినారు. జత ధర వచ్చేసి 15,500 చెప్పినారండి. 15,500 జత వచ్చేసి 15,500 అనేది చెప్పినారు. సో ఇది ఫైనల్ ప్రైజా లేదా బార్గెన్ ఉందా అనేది అయితే ఇక్కడ ఆయన మెన్షన్ చేయలేదు. సో ఒకసారి బ్రదర్ని కాంటాక్ట్ చేయండి, నెంబర్ అయితే స్క్రీన్ మీద మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇక మీద ఈ చిన్న చిన్న వీడియోస్ అన్నీ ఆగిపోతాయి ఛానల్లో. సో ఒక రోజుకు ఒక రూల్స్ లెక్కన పెడతా ఉన్నారు. సో అందువల్ల మనం రిస్క్ తీసుకోదలుచుకోలేదు. సో అందువల్ల ఈ వీడియోస్ అన్నీ ఆగిపోవచ్చు ఇక మీద. అంటే అన్ని ఓన్లీ సంత వీడియోస్, ఫామ్ విజిట్ చేసే వీడియోసే రావచ్చు. సో నెల్లూరు జుడిపి 4 నుంచి 5 నెలల పిల్లలు 80 పిల్లలు ఉన్నాయి. జత ధర వచ్చేసి 15,500, 15,500 అనేది ఆస్కింగ్ ప్రైస్. కాల్ చేయవచ్చు.